Anitha, how are you?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
అనిత, ఇక్కడికి మీరు ఏదైనా పని మీద వచ్చారా?
అవును, నా ఫ్రెండ్ వస్తానంటే వెయిట్ చేద్దామని వచ్చాను. అయినా తమరేంటి పగలే ప్రేయసి కోసం ఎదురు చూస్తున్నట్లు ఎవరి కోసం ఎదురు చూపులు?
అనిత, నాలాంటి వాణ్ణి ఏ అమ్మాయి ప్రేమిస్తుంది చెప్పు?
నీకేం తక్కువ, నీలాంటి వాణ్ణి ఏ అమ్మాయి వదులుకోదు.
నిజమా అనిత?
నిజం. అయినా తొలి ప్రేమలోనే ప్రేమలోకి దించే ఈ యూత్ ఉండగా నీలాగా సైలెంట్గా ఉండేవాళ్ళు చాలా అరుదు.
అనిత, నేను ఒక దేవతను మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆమె ఓకే అంటే నాకన్నా అదృష్టవంతుడు ఎవడూ ఉండడు.
అయితే అబ్బాయి గారు ప్రేమలో పడ్డారన్నమాట. ఇంతకీ ఆమె ఎవరో నేను తెలుసుకోవచ్చా? మీ ప్రేమ విషయం ఆమెతో చెప్పావా?
చెప్పలేదు.
ఎందుకు?
నేను ప్రేమిస్తున్నానని చెబితే ఆమె నా ప్రేమను కాదంటే అది విని తట్టుకునే ధైర్యం ఈ చిన్ని గుండెకు లేదనిత.
అర్జున్, ముందు నువ్వు నీ ప్రేమ విషయం ఆమెతో చెప్పు, అప్పుడు ఆమె ఏమంటుందో తెలుస్తుంది. లేదంటే ఈలోపు ఆమె ఎవరినైనా ప్రేమిస్తే నువ్వు దేవదాసులా మారాల్సి వస్తుంది.
అనిత, నా ప్రేమ దేవత, నా కలల రాణి, ఆమెకు నా హృదయంలో ప్రేమ మందిరాన్ని నిర్మించాను. నా కలల ప్రపంచానికి ఈ యువరాణి తను.
ఆ యువరాణి పేరు చెప్తే మేము కూడా విని సంతోషిస్తాం కదా.
అనిత, నీతో కాకపోతే నేనెవరితో చెప్తాను?
అర్జున్, నువ్వు ఒట్టి అమాయకుల్లో ఉన్నావు. నీలో ప్రేమ నీలోనే దాచుకుంటే ఆమెకెలా తెలుస్తుంది? ఆమెకి నీ ప్రేమ విషయాన్ని చెప్పు.
అది సరే అనిత, ఇక్కడికి మీరు ఏదైనా పని మీద వచ్చారా?
అవును, నా ఫ్రెండ్ వస్తానంటే ఇక్కడ వెయిట్ చేద్దామని వచ్చాను.
అనిత, మీలాంటి అందమైన అమ్మాయి నాకు ఫ్రెండ్ కావడం నిజంగా నా అదృష్టం.
అర్జున్, మీలాంటి మంచి వ్యక్తి నాకు ఫ్రెండ్ కావటం నిజంగా నా అదృష్టం. ఇంతకీ నీ మనసు దోచిన అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలై ఉంటుంది.
ఆమె నా ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే నేనే అదృష్టవంతుడిని అవుతాను.
నువ్వు ఇంత గాఢంగా ప్రేమిస్తున్నావు కాబట్టి నీ ప్రేమ తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఆ నమ్మకం నాకుంది.
అనిత, ఆ నమ్మకంతోనే జీవిస్తున్నాను. నా మనసులో ప్రేమను పుట్టించి నాలో కొత్త ఆశలు చిగురించేలా చేసిన నా దేవతను నా గుండెల్లో ఆరాధిస్తున్నాను అనిత.
అర్జున్, నీ ప్రేమ తప్పకుండా ఫలిస్తుంది, ఆ నమ్మకం నాకుంది.
అనిత, అది సరే, నీ గురించి ఏమీ చెప్పలేదు, అన్నీ నాతోనే చెప్పిస్తున్నావు.
అర్జున్, నీలాంటి మంచి ఫ్రెండ్కి నా మనసులోని మాట చెప్పాలని నేను ఎదురు చూస్తున్నాను.
నిజమా అనిత?
అవును అర్జున్, నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అనిత, ఈ ఎవరతను?
మరలా వచ్చినప్పుడు నీకు అతని పేరు చెప్తాను, సరేనా? నాకు టైం అవుతుంది, వస్తాను.
అనిత, నువ్వు ప్రేమించిన ఆ వ్యక్తి నేనే అయితే ఎంత బాగుండు.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, నువ్వు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెలుకుంటే ఓసారి, ఏమి తోసక కూర్చుంటే ఓసారి, ఏళ్ళు నొక్కుతుంటే ఓసారి ఓసారి, కాలు తొక్కుతుంటే ఓసారి ఓసారి, నువ్వు పక్కనుంటే ప్రతి ఒక్కసారి వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
చి అంటే ఓసారి, పో అంటే ఓసారి, చాటు మాటుగా సై అంటే ఓసారి, పూలడితే ఓసారి, నగలడితే ఓసారి, సాదా సీదా చీర కట్టెత్తే ఓసారి, ఒళ్ళు ఇసుకుంటే ఓసారి ఓసారి, ఇల్లు చెమ్ముతుంటే ఓసారి ఓసారి, నీళ్లు తోడుతుంటే నిజంగా ఓసారి. వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్. వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
മല്ലികവാണന്റെ അമ്പുകളോ കൺമുന തുമ്പുകളോ അമ്പിളി പൂനില നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ നിൻമണി ചുണ്ടുകളോ തെറ്റിരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ പൊങ്കിന തുണ്ടുകളോ.
రోటి పచ్చడి నువ్వు నూరుతున్నప్పుడు, బయట తోటి సమట నువ్వు తుడుచుకున్నప్పుడు,
దండాన నీ సొక్కారేస్తున్నప్పుడు, నీ ఒంటి వాసన తెగ గుర్తొచ్చినప్పుడు,
రెండు చేతులెత్తి జుట్టు ముడిచినప్పుడు, జండు కత్తుకొని పడుకున్నప్పుడు, అలసిపోయి నువ్వు ఆవలించినప్పుడు, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్. മല്ലികവാണന്റെ അമ്പുകളോ അമ്പിളി പൂനില നാമ്പുകളോ, മുല്ല മലർമണി ചെണ്ടുകളോ, തെണ്ടിടഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ.
నువ్వు తూవాలుతో నా తలను తుడిచినప్పుడు,
నడుమ నడుమ నువ్వు నా నడుము తరిమినప్పుడు,
నువ్వు అన్నం కలిపి నోట్లో ముద్ద పెట్టినప్పుడు,
ఎంగిలి మూతితో నువ్వు ముద్దు పెట్టినప్పుడు,
శిరసంగులను సవరించినప్పుడు,
సాయం చేత చెయ్యేసినప్పుడు,
సొంత మొగుడి సంత సిగ్గుపడినప్పుడు,
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
മല്ലിക കണ്ണിലെ അമ്പുകളോ, കൺമണി തുമ്പുകളോ, അമ്പിളി പൂനില നാമ്പുകളോ, ചിരിത്തുമ്പികളോ, മുല്ല മലർമണി ചെണ്ടുകളോ, നിൻമണി ചുണ്ടുകളോ, തെറ്റിരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ, പൊങ്കിന തുണ്ടുകളോ.